మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Warangal. Mahashivratri పర్వదినాన ఒక విద్యార్థిని బలవన్ మరణానికి పాల్పడింది. ఇది మనం ప్రస్తుతం వరంగల్లోని హనుమకొండ సమీపంలో ఉన్న ములుగు రోడ్లో గల వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ కళాశాల ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ రష్మిత అని నల్గొండకు చెందిన విద్యార్థిని మంగళవారం రోజు ఉరివేసుకుంది. కారణాలు ఇప్పటివరకైతే తెలియదు. దీనికి సంబంధించి వాళ్ళ బంధువర్గాలు కొద్దిసేపు నిరసన వ్యక్తం చేశాయి, ఆందోళన వ్యక్తం చేశాయి. రష్మిత మృతదేహాన్ని ఇప్పటికే పోస్టుమార్టం నిమిత్తం ఎంజీఎంకి తరలించారు. నిజానికి మంగళవారం ఏం జరిగింది? ఎక్కడైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందో రష్మిత, ఆ ప్రాంతంలో నిజానికి నలుగురు స్నేహితులు ఆ రూమ్లో కలిసి ఉండేది. మరి మహాశివరాత్రి వల్ల ఒకరిద్దరు స్నేహితులు బయటికి వెళ్ళడం జరిగింది. తర్వాత మరొకరిద్దరు స్నేహితులు కూడా దానిలో లేరు. మంగళవారం రోజు ఎప్పుడు నలుగురు విద్యార్థులు కలిసి ఉండే ఆ తరగతి గదిలో ఇప్పుడు కేవలం ఒక రష్మిత మాత్రమే ఉంది. నిజానికి రష్మిత సెన్సిటివ్, రష్మిత కొంచెం సైకలాజికల్గా ప్రాబ్లంలో బాధపడుతుంది. అయినప్పటికీ గతంలో కూడా చదువు మానేస్తా అన్నది. దానికి కారణం సెమిస్టర్ పరీక్షల్లో సెమిస్టర్ ఏదైతే అర్థం కావటం లేదు, ఆ పరీక్షల్లో ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే పాఠ్య పుస్తకాల్లో ఇబ్బందులు ఉన్నాయని చెప్పింది అని వార్డెన్ మనతో అన్నారు. కానీ సెన్సిటివ్ కాదు. ఇంటర్మీడియట్ వరకు నల్గొండలో చదివిన ప్రాథమిక విద్య కావచ్చు, హై స్కూల్ విద్య కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు చదివిన రష్మిత ప్రతి ఆటపాటల్లో కావచ్చు, మాటల్లో కావచ్చు, చదువులో కావచ్చు నెంబర్ 1గా ఉండేది. అటువంటి అమ్మాయి agriculture బీఎస్సీ ప్రొఫెషనల్ కాలేజీలో చేరిన వ్యక్తి ఎలాంటి సెన్సిటివ్ ఉండదు, తర్వాత ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆత్మహత్యకు పాల్పడే పరిస్థితి ఆమెకు లేదని ఆమె కుటుంబ సభ్యులంతా కూడా రోధిస్తూ ఉన్నారు. నిజానికి దీనికి కారణం ఏం తెలియదు. కానీ మంగళవారం మాత్రం ఆమె రూములో ఆత్మహత్య చేసుకున్నప్పుడు, ఉరిపెట్టుకొని చనిపోయినప్పుడు కూడా ఆమె ఉండే రూమ్లో కూడా ఎవరూ లేరు. తర్వాత కొంతమంది ఇంకా బయట ప్రచారాన్ని బట్టి రాగింగ్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా వేధింపులు కావచ్చు, ఇబ్బందికి పెట్టవచ్చు అంటున్నారు. పోలీసు వర్గాలు దీన్ని ధృవీకరించినప్పటికీ ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఎందుకంటే ఇది ఒక ప్రొఫెషనల్ కళాశాల, వ్యవసాయ కళాశాల. దీనికి సంబంధించి దాదాపు 250 మంది విద్యార్థులు ఉన్నారు. First year, second year, third year, fourth year వీళ్ళంతా కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అయినప్పటికీ కూడా వీళ్ళ మెనూ కూడా వాళ్ళే తయారు చేస్తారని వార్డెన్ చెప్పినప్పటికీ కూడా రాత్రిపూట ఎవరు ఉండరు ఇక్కడ. అంటే చుట్టూ కట్టుదిట్టమైన ప్రహరీ కూడా ఉన్నప్పటికీ కూడా ఏదైనా ఆడపిల్లలు కాబట్టి ఏదైనా ఇబ్బంది తలెత్తితే, ఏదైనా సమస్య వస్తే వారు ఎవరితో చెప్పుకునే అవకాశం లేదు. కేవలం సూపర్వైజర్గా ఉండటానికి అంటే ఒక సెక్యూరిటీ గార్డు, వాచ్మెన్లు మాత్రమే ఉంటారు. కానీ ఇది అసిస్టెంట్ ప్రొఫెసర్లు క్లాసులు నిర్వహిస్తారు. ఇంకా ఏదైనా ఇబ్బంది తలెత్తితే ఆ విద్యార్థులతో మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. చివరకు రాత్రిపూట కానీ నిజానికి హాస్టల్ గదికి సంబంధించి 250 మంది విద్యార్థినులు ఉన్నప్పుడు ఒక పోస్టు ఇంతవరకు కూడా మంజూరు కాలేదు. నూతనంగా వైస్ ఛాన్సలర్గా బాధ్యతలు స్వీకరించిన వ్యక్తులకు కూడా, డిపార్ట్మెంట్కు కూడా ఇక్కడ మేము చెప్పాము, ఇప్పటివరకు కూడా హాస్టల్ వార్డెన్ పోస్ట్ మంజూరు కాలేదని విశ్వవిద్యాలయ వర్గాలు చెప్తున్నాయి. ఏది ఏమైనా కూడా వాళ్లకు అండగా ఉండాల్సిన వార్డెన్ పోస్టు ఇది పూర్తి స్థాయిలో ఖాళీగా ఉంది. ఎవరు కూడా కేర్ టేకర్ లేరు, వాళ్ళని చూసుకోవాల్సిన వాళ్ళు లేరు, వాళ్ళకు సైకాలజీ కౌన్సిల్ చేసే వాళ్ళు లేరు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తితే, ఏవైనా సమస్య తలెత్తితే వాటికి అందరికీ కూడా చక్కదిద్దాల్సిన వాళ్ళు ఎవరు లేరు. అదంతా కూడా తరగతి గదులకు సంబంధించిన అసిస్టెంట్ ప్రొఫెసర్లు చేయాలి. ఎవరైతే ప్రస్తుతం వార్డెన్గా వ్యవహరిస్తున్న సౌజన్య గారు కూడా నిన్న వేరే కారణాల వల్ల ఆమె కూడా నిన్న రాలేదు. మరి ఇవన్నీ కాకతాళీయంగా జరిగాయా? క్లాస్మేట్స్ లేకపోవడం, హాస్టల్ వార్డెన్ లేకపోవడం, మరి ర్యాగింగ్ జరిగిందనే ప్రచారం, లేకపోతే అమ్మాయికి వ్యక్తిగతమైన సంబంధించిన అంశాలు ఏదైనా ఉండటం జరిగిందా? ఇవన్నీ ఏమైనా కూడా తన తరగతి గదిలో బలవన్మరణానికి పాల్పడింది. తర్వాత కొద్దిసేపటి తర్వాత వాళ్ళు చూశారు, క్లాస్మేట్స్ అప్పుడు ఎవరు లేరు, వేరే వాళ్ళు చూసి అరిచి వెంటనే ఫోన్ ద్వారా సమాచారం అందింది. ఆ తర్వాత వాళ్ళంతా కూడా నల్గొండకు చెందిన వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం అందించారు. రష్మిత కుటుంబ సభ్యులకి వారు పెద్ద ఎత్తున అంటే దాదాపు ఒక 50 మంది నల్గొండ నుంచి కూడా వచ్చారు. పోస్ట్ మార్టం నిమిత్తం ఎంజిఎం తరలించారు. భవిష్యత్తులోనైనా కూడా, ఎందుకంటే గతంలో కూడా కొద్ది రోజుల క్రితమే ఇదే కాలేజీకి చెందిన ఒక విద్యార్థి కూడా బయట ప్రాంతంలో చనిపోవడం జరిగింది. అప్పుడు కూడా చాలా వరకు ఆందోళన జరిగింది. ఎందుకు చనిపోయాడని కూడా ఎవరికి తెలియదు. మరి చాలామంది ఊహిస్తున్నట్టుగా ప్రొఫెషనల్ కాలేజ్ అయినప్పుడు కూడా ర్యాగింగ్ జరుగుతుందా? ర్యాగింగ్ జరగకపోతే ఆ అమ్మాయి చాలా ఇబ్బందులు పడుతుందా? ఒకవేళ తరగతి గదిలో ఇబ్బందులు పడుతుంటే, ఏదైనా అసౌకర్యానికి లోనైతే, లేదా పాఠ్య పుస్తకాలకు సంబంధించి ఇబ్బందులు తలెత్తితే ఆ అమ్మాయి చెప్పుకునే అవకాశాన్ని ఎవరు కలగజేయలేదా? ఒకవేళ చెప్పుకున్నా కూడా వాళ్ళు ఎవరు కూడా ఆ సమస్యను పరిష్కరించలేదా? ఈ సమస్యను పరిష్కరించాలంటే రెగ్యులర్ కౌన్సిలింగ్ ఉండాలి, రెగ్యులర్ కేర్ టేకర్ ఉండాలి, రెగ్యులర్ వార్డెన్ ఉండాలి. ఇవన్నీ కూడా వ్యవసాయ కళాశాలలో ఏవీ కనబడటం లేదు మనకు. మొత్తం మీద మాత్రం ఒక అమ్మాయి బలవన్మరణానికి పాల్పడ్డ సంఘటన ఈ అన్ని కారణాల వల్ల కూడా జరిగిందని చెప్పొచ్చు. రష్మితకు సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున అంటే మేనత్త కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, చాలామంది నల్గొండ ప్రాంతం నుంచి వచ్చారు. వారి మాటల్లో రష్మిత గురించి కావచ్చు, వాళ్ళకి ఎప్పుడు సమాచారం ఉంది దాని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు మేనత్తనా? మేనత్త అవుతారా?
మేనత్
మీకు ఎట్లా తెలిసింది, ఎప్పుడు తెలిసిందట తల్లిదండ్రులకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
పొద్దుగాల 8:30కు ఫోన్ చేసిండు.
ఇవాళ పొద్దున, బుధవారం
బుధవారం పొద్దున 8:30కు ఫోన్ చేసిండ్రు. బుజ్జి ఉరేసుకుంది, తలుపు తీయట్లేదు, డోరు తీయట్లేదు అని ఫోన్ చేసిండ్రు. చేయంగానే వచ్చినాం మేము. మా అన్నకి ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు. ఆయన పోస్ట్ ఆఫీస్ జాబ్ చేసాడు. బీపీఎం తక్కువ జీతంతో అట్లా పని చేసుకొని చదువుకుంది. ఇంత బాబు ఆయన అట్లా పని చేసుకుని ఇంటర్ అక్కడనే నల్గొండలోనే చదివింది. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ సీట్ వచ్చిందంటే మేము అందరం సంతోషపడ్డాం.
సీట్ వచ్చింది కాబట్టి
ఇదే పాపం ఇది అనుకో, ఇట్లా చేస్తుంది అనుకోలేము.
అంటే కొంచెం మూడీగా ఉంటుంది, ఎక్కువ మాట్లాడదు అనేది ఒకటి ప్రచారం ఉంది కదా,
ఆమె యాక్టింగ్
మంచిగానే ఉండేదా?
మొత్తానికి ఆమెనే మంచిగా ఉంటుంది అయ్యా. ఇంట్లో మంచిగా ఉంటుంది, ఇంట్లో మంచిగా పర్ఫెక్ట్గా మాట్లాడేది ఆ అమ్మాయి. అమ్మో
ఇక్కడికి వచ్చినాకనే కొద్దిగా అట్లా అవుతుందని తెలిసింది. కానీ ఆ బుజ్జ యాక్టివ్నెస్ ఆ ఇంట్లో ఇంకా ఎవ్వరు లేరు ఆ ఇంట్లో అంత యాక్టివ్గా. చిన్న బుజ్జే బాగుండేది, పెద్ద బుజ్జి కొంచెం వీక్ ఉంటే జర ఏమో అనుకున్నది. రేష్మితోనే మంచిగా యాక్టివ్గా ఉండేది, ముఖం మీద మంచి కళ్ళ అన్నీ మంచిగా ఉండేది ఆ బుజ్జికి.
రష్మిక మృతికి సంబంధించి వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించి వార్డెన్ మనతో ఉన్నారు సౌజన్య గారు. అసలు వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం, ఈ సంఘటన ఎట్లా జరిగింది, వారు ఎట్లా చూస్తున్నారు. మేడం చెప్పండి.
నమస్తే అండి, నా పేరు సౌజన్య. నేను ఇక్కడ గర్ల్స్ హాస్టల్ వార్డెన్ని, agriculture కాలేజ్ వరంగల్. రష్మిక మొన్ననే జాయిన్ అయింది, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్. జాయిన్ అయిన తర్వాత తనకి సబ్జెక్ట్స్ అర్థం కావట్లేదు అని ఒక 2-3 సార్లు నా దృష్టికి వచ్చాయి. ఒకసారి వెళ్ళినప్పుడు నేను బయటకు వెళ్తున్నప్పుడు, నేను అడిషనల్ వార్డెన్ అందరం కలిసి బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఉన్నారు. ఆ రోజు ఎవరు వార్డెన్ అంటే నేనే అంటే ఆ రోజు డిస్కస్ చేయడం జరిగింది. గంటన్నర మాట్లాడాను నేను వాళ్ళతో. ఏంటమ్మా ఏంటి సమస్య అంటే నేను ఉండలేకపోతున్నాను, ఉండను అని ఏడుస్తుంది. ఎందుకమ్మా అంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పారు ఇట్లా సబ్జెక్ట్స్ అర్థం కావట్లేవు అంట. అంటే అమ్మాయి కూడా అదే చెప్పింది, సబ్జెక్ట్ అర్థం కావట్లేదు, ఉంటే నేను నా ఫ్రెండ్స్ కన్నా వెనకబడిపోతానేమో అని భయం వేస్తుంది అదని మాట్లాడింది. గంటన్నర నేను చెప్పాను, ఇలా ఉండదు లైఫ్ అంటే, ఇంత చిన్న చిన్నాటికి భయపడొద్దు అని చాలా కౌన్సిల్ చేసి, మీ పేరెంట్స్ ఏంటి, నల్గొండ డిస్టిక్ అని చెప్పారు, నలుగురు పిల్లలు అని చెప్పారు, ఎవరెవరు ఏం చేస్తున్నారో చెప్పారు. ఈ గంటన్నరలో చాలా మాట్లాడుకున్నాం. అయిన తర్వాత చెప్పాను, లేదమ్మా నువ్వు ఉండు, నీకు 6 నెలలు చూడు, నీకు నచ్చితే కంటిన్యూ చేయి కోర్సు, లేకపోతే వెళ్ళిపో, ఎవరిదైనా చచ్చిపోయేదాకా అయితే చేయడం ఎందుకు అని కూడా చెప్పిన. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ హాస్టల్ నుంచి కూడా పంపించేస్తామని ఫైనల్ వర్డ్ కూడా చెప్పిన. తర్వాత నేను 10 డేస్ ఇంటికి వెళ్తా అన్నది, వెళ్ళింది, వచ్చింది. వచ్చిన తర్వాత నవ్వుతూ మాట్లాడింది నాతోని, హ్యాపీగా ఇప్పుడు రష్మిక మంచిగానే ఉన్నావా, ఉంటావా అంటే ఉంటా మేడం, మా అమ్మని ఒక 4 రోజులు ఉంచుకుంటా అన్నది. యాక్చువల్లీ ఈ హాస్టల్స్లో పేరెంట్స్ని మేము ఎలో చెయ్యం, కానీ ఇంకా అమ్మాయి కొంచెం బాధలో ఉంది కదా అనేసి నేనే సరే అని చెప్పేసి ఓకే అని చెప్పి ఉండమన్నాం. తర్వాత మళ్ళీ ఇంకొక వారానికి మళ్ళీ వచ్చింది, మేడం మళ్ళీ మా అమ్మని తెచ్చుకుంటున్నాను, ఉంటుంది ఒక 5 రోజులు అంది. అప్పుడు కూడా సరే అన్నాను, చిన్నపిల్ల కదా ఇంకా కోపపావలే.
వాళ్ళ మదర్ కూడా ఉన్నారా?
వాళ్ళ మదర్ కూడా నిన్న లేదు, అంతకుముందు వారం రోజులు ఉన్నది.
అంతకుముందు
సరే అని ఉన్నాం. తర్వాత బెడ్ ఛార్జెస్ వేస్తాం మేము హాస్టల్లో, అయినా కూడా బెడ్ ఛార్జెస్ వద్దు మేడం అంది. సరే పిల్లలు కదా అంత అమౌంట్ బాధపడతారేమో అని చెప్పేసి దానికి కూడా నేను ఓకే అని చెప్పిన. బెడ్ ఛార్జెస్ కూడా ఏం లేవు, మీ అమ్మని ఉన్నదా ఓకే, కానీ మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటే వేరే వాళ్ళు కూడా అంటే బాగుండదమ్మా అని చెప్పిన. సరే మేడం అన్నది, నవ్వుకుంటూ వెళ్ళిపోయింది, అంత అయిపోయింది.
లాస్ట్ క్లాస్ టైం ఎప్పుడు కనపడింది నిన్న రాత్రి?
ఈ అమ్మాయి అంటే మేము లేము, వార్డెన్స్ ఇక్కడ ఫుల్ టైం కాదండి. యాక్చువల్లీ మీకు అందరికి చెప్పాల్సిన విషయం ఏంటంటే వార్డెన్ ఫుల్ టైం ఉండరు ఇక్కడ. మేము అసిస్టెంట్ ప్రొఫెసర్స్, మేము ఆల్రెడీ కాలేజ్లో టీచింగ్ జాబ్ చేస్తూనే ఉంటాం, ఫ్యాకల్టీగానే ఉంటాం.
ఫ్యాకల్టీ కాబట్టి
మాకు ఇవి అడిషనల్గా ఇస్తారు. అడిషనల్గా ఎందుకు ఇస్తారంటే పిల్లలతో ఉన్నప్పుడు టీచింగ్ చేసేటప్పుడు వీళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది, పిల్లలకి ఏం కావాలో తెలుస్తుంది అని.
నైట్ ఎవరు ఉంటారు మేడం వారితో?
కేర్ టేకర్
కేర్ టేకర్ ఉంటారు, కేర్ టేకర్ ఆయన నైట్ ఉన్నారు, వాచ్మెన్ ఉంటారు.
వారు బయటనే ఉంటారు, వాచ్మెన్ బయటనే ఉంటారు.
గర్ల్స్ కదా, లోపలికి ఎల్లో చెయ్యం మేము, ఎందుకంటే ప్రైవసీ ఉంటుంది. ఇది మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీలో పిల్లలు వచ్చారంటేనే వాళ్ళకి మెచ్యూర్డ్, ప్లస్ వాళ్ళు పర్సనల్గా వాళ్ళ ఇంట్రెస్ట్ లేకపోవడం అన్నీ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఏం డ్రెస్ వేసుకోవాలి, ఏం చదువుకోవాలి, ఏంటి ప్రతి ఒక్కటి వాళ్ళు డిసిషన్ తీసుకునే మైండ్ సెట్తో ఉంటారన్నదే యూనివర్సిటీ కదా.
అంత మెచ్యూరిటీ ఉన్న అమ్మాయి ఎంత సెన్సిటివ్గా ఎట్లా అయింది?
లేదు, తను అనుకుంటాం the age we feel అలా ఉంటుందని, కానీ అందరూ అలా ఉండాలని లేదు.
yes, ఒక పారామీటర్
కొంతమంది సెన్సిటివ్ ఉంటారు, కొంతమంది బాధలో ఉంటారు. అందుకని అమ్మాయికి మేము ఎక్స్ట్రా ప్రివిలేజెస్ కూడా ఇచ్చాం. సరే నీ ఇష్టం ఉండు చెయ్యి, నీకు ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళు అని ఈ విధంగా చెప్పాం. వాళ్ళ పేరెంట్సే లేదు రా చదువుకో అది మేము ఒక విషయం చెప్పడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ కోర్స్ అమ్మా, చాలామంది డబ్బులు కట్టుకుంటే కూడా రాదు, నీకు ఫ్రీ సీట్ వచ్చింది అంటే నువ్వు ఎంత బాగా చదువుతావు, నువ్వు కొంచెం టైం ఇయ్యి అని మాత్రమే చెప్పినాం తప్ప ఉండాలి చెయ్యాలి, నువ్వు లేకపోతే యూనివర్సిటీకి కష్టం అయిపోతుంది అన్న మాటలు కూడా మేము ఏవి కూడా చెప్పలేదు. అమ్మాయి వచ్చి మొన్న కూడా నవ్వుకుంటూ మాట్లాడింది నాతో. నాకు తెలియదు సడన్గా అమ్మాయి ఈ సూసైడ్ థాట్లో ఉందని మనము ఎక్స్పెక్ట్ చేయం కదా, నవ్వుకుంటూ మాట్లాడి వెళ్ళిపోయినప్పుడు.
అంటే ఎవరన్నా వాళ్ళ క్లాస్మేట్స్ రూమ్మేట్స్ చెప్పారా మీకు ఏమన్నా?
లేదు అంటే నేను ఫస్ట్ మాట్లాడానని చెప్పాను కదా, అప్పుడు వాళ్ళ రూమ్మేట్స్ని కూడా పిలిపించుకొని మాట్లాడాను. ఏంటి అమ్మాయి అంటే అర్థం కావట్లేదని ఏడుస్తుంది మేడం అంతే అని చెప్పారు అంతే. ఇక్కడ ర్యాగింగ్ ఉండదండి మా agriculture కాలేజ్ వరంగల్లో, ర్యాగింగ్ జీరో. మీరు ఎవరినైనా అడగండి, ఏ స్టూడెంట్నైనా జీరో. అడిగితే పేరు అడుగుతారు తప్ప అంతకుమించి ఇంకోటి అడగాలంటే కూడా భయపడతారు.
జస్ట్ ఫియర్ అబౌట్ అని
అంతే. నెక్స్ట్ ఫ్రెషర్స్ డే ఉంది ఫస్ట్కి. సో దానికోసం డ్యాన్సులు అవి ఇవి అన్నీ చేసుకుంటూ ఉన్నారు పిల్లలు, ప్రోగ్రామ్స్ చేయాలి కదా. So first year second years మధ్యన ఇంటరాక్షన్లో డ్యాన్సులు చేసుకుంటున్నారు. ఆ డ్యాన్స్కి ఆ అమ్మాయి ఒకటి ఉన్నది, అందుకని ఇద్దరు రూమ్మేట్స్ ఏమో పండక్కి వెళ్ళారు.
ప్రాబ్లం ఏంటంటే ఇంటర్మీడియట్ వరకు ఎలాంటి ఫియర్ లేకుండా అందరితో యాక్టివ్గా ఉండే అమ్మాయి ఈ అమ్మాయి రష్మిత అని. రెండవ అంశం ఏంటంటే కనీసం ఇన్సిడెంట్ జరిగిన రోజే రూమ్మేట్స్ అందరూ మాయమవటం ఏమిటి అనేది ఒక బయట ప్రశ్న.
అదే చెప్తున్నానండి. ఈరోజు మహాశివరాత్రి, అందరికీ పెద్ద పండగ ఇది. మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు కూడా పెద్దదే. నేను హైదరాబాద్కి వెళ్ళాను, ఉరుక్కుంటూ వచ్చాను ఈరోజు పండగ అయినా కూడా, ఎందుకంటే మన పిల్లలకి జరిగిందని. అట్లాంటిది వాళ్ళు వెళ్తామన్నారు. అప్పటికి కూడా నేను అన్న వెళ్ళే వాళ్ళని అంత అవసరమా ఇప్పుడు ఇంత చిన్న పిల్లలకి ఎందుకు అవసరమా అన్న, కానీ వెళ్ళారు.
వన్ డే కాబట్టి
మనం ఆపలేము, అది వాళ్ళ ఇష్టం. మీకు ఆల్రెడీ చెప్పాను, ఇది యూనివర్సిటీ, వాళ్ళ ఇష్ట ప్రకారం వెళ్ళొచ్చు రావచ్చు.
ఇండిపెండెన్స్
21 ఇండిపెండెన్స్ ఉంటుంది. 21 డేస్ మెసేజ్ అయితే మేము బిల్ అయితే వేస్తాం. మీరు ఎన్ని రోజులు ఉండరు లేదన్నది మీరు డిసైడ్ చేసుకోవాలి. సో ఆ విధంగా వాళ్ళు ఇద్దరు వెళ్ళారు. కానీ ఆ ఇద్దరు రూమ్మేట్స్ రష్మిక రూమ్మేట్సే అని మేము ఎక్స్పెక్ట్ చెయ్యం కదా, నెంబర్ 1. ఇంకో అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి నైట్ 12:31కి వచ్చి ఫోన్ వచ్చి డోర్ కొడితే ఫోన్ మాట్లాడుతుందంట. ఫోన్ మాట్లాడుతుంటే నేను మళ్ళీ ఫోన్ మాట్లాడుతున్నా, మళ్ళీ రాని ఏదో అన్నదో ఈ అమ్మాయి, సరే నువ్వు మాట్లాడు నేను మళ్ళీ డ్యాన్స్కి వెళ్తున్నా అని చెప్పి కిందికి వచ్చింది. ఫస్ట్ అంటే ఎన్ని రోజులు ఇంకా 3-4 డేస్ ఉంది అంతే. 3 డేస్ కూడా ఉందో లేదో, 28 కాబట్టి ఈ మంత్. సో చాలా తక్కువ టైం ఉంది కాబట్టి వాళ్ళు విగరస్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. మొన్న వరకు ఎగ్జామ్స్ అయినాయి. సో కిందికి వచ్చింది, అలసిపోయినట్టుంది, పడుకుంది కిందనే.
పిల్లలకు టైం
సరే అమ్మాయి ఉంది కదా అని మనం ఎక్స్పెక్ట్ చేయం కదా. ఇప్పుడు ఎవరు కూడా సూసైడ్ నువ్వు నాతో ఏదైనా షేర్ చేసుకుంటే నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తా ఫ్రెండ్గా. ఇప్పుడు నా పక్కన మీరు ఇద్దరు ఫ్రెండ్స్ అనుకోండి, నాకు ఇలా అనిపిస్తుంది అంటే నేను అంటి పెట్టుకొని ఉంటా, కానీ నాకు చెప్పినప్పుడు తనకు కూడా ఏం తెలియదు కదా.
మరి ఈ టాపిక్ ఎందుకు వస్తున్నది మేడం? ఇది ఫ్రీ సీటు, మరి వెళ్తా నేను వెళ్తా అంటే మీరు ఫలానా అమౌంట్, ఫిక్స్డ్ అమౌంట్ ఇంత చెల్లిస్తేనే మీకు సర్టిఫికెట్లు ఇస్తామని డిమాండ్ చేశారు అని.
లేదండి, అది అసలు మీరు ఎవ్వరు వచ్చి చెప్పినా కూడా అది అబద్ధం అండి. ఎందుకు అబద్ధం అంటే ఇది గవర్నమెంట్ కాలేజ్, ఇక్కడ మాకు శాలరీస్ వస్తాయి. ఎవ్వరు కూడా సీట్ క్యాన్సిల్ చేసుకుంటున్నాం, ఎక్కువ మంది వస్తాను, శాలరీ పెరగదు, శాలరీ తగ్గదు, మాకు ఎంత రావాలో అంత వస్తుంది మేము చేసే జాబ్కి. వాళ్ళు ఒక సీట్ వర్త్ ఆమె 5 lakhs, ఇప్పుడు 7 lakhs కూడా కాదు, అది తగ్గించేశారు ఈ ఇయర్. సో ఆమె ఫ్రీ సీటు అనుంటే అడ్వైస్ చేసుంటే ఇది డబ్బులు పెట్టినా వస్తలేదమ్మా సీటు, నువ్వు చదువుకో, ఆ డబ్బులు నువ్వు సేవ్ చేసిన దాని అవుతావు కదా మీ పేరెంట్స్కి. నేను కూడా చెప్పాను, వాళ్ళ పేరెంట్స్ ముందే చెప్పాను, మీరు ఇంతసేపు మీరు ఉన్నారు కదా వాళ్ళ పేరెంట్స్తో, వాళ్ళ పేరెంట్స్ ముందే కదా ఇంతసేపు మాట్లాడినా, ఒక్క మాటన వాళ్ళు ఈమె చెప్పింది అబద్ధమని ఒక్క మాటన అన్నారా? మీరందరూ ఉన్నారు కదా, ఒక్కడు కూడా అన్నారు. ఎందుకంటే నేను అంత జెన్యున్గా వాళ్ళ పేరెంట్స్తోని కూర్చొని మాట్లాడిందాన్ని, నేను వాళ్ళతో కూడా అదే చెప్పిన, ఇది 5 లక్షలు 7 లక్షలు పెడితే రాని సీటు, మంచి చదువుకుంటుంది, చదువుకొనివ్వండి అమ్మాయిని, నువ్వు కూడా చదువుకో తల్లి అని చెప్పాం. అదేవిధంగా సజెషన్ చేసి ఉంటారు తప్ప నువ్వు వెళ్తే సీట్ వేస్ట్ అయిపోతుంది, డబ్బులు వేస్ట్ అయిపోతుంది, మాకేం నష్టం అండి, శాలరీ ఏమైనా తగ్గిస్తారా? ఈ ఇన్సిడెంట్ నేను ఊహించలేదు, ఎవరు ఊహించం ఇది. వేరే మోటివేషనల్ స్పీకర్స్ కూడా అందరినీ కూడా తీసుకొచ్చి ఇంకా కౌన్సిలింగ్ చేయించి, ఒక సైకాలజిస్ట్ని కూడా తీసుకొచ్చి ఇంకా కౌన్సిలింగ్ చేయించడానికి ఇంకా ప్రయత్నం చేస్తాం. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకుంటాం 100%.
ఈమె తన రూమ్లో గడియ పెట్టుకొని డోరు తీయట్లేదనే సమాచారం మేరకు మేము వచ్చి కిటికీలోంచి చూడగా ఆమె ఉరేసుకుని ఉన్నట్టు కనబడగా వెంటనే ఇటు విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేయడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చిన తర్వాత దానికి సంబంధించి మేము డోరు పగలగొట్టి లోపలికి వెళ్ళి చూడగా ఆమె ఉరేసుకొని ఉన్నది. వెంటనే ఆ బాడీని కిందికి దించి మేము పోస్ట్ మార్టం నిమిత్తం మార్చురీకి పంపించడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు పిటిషన్ మేరకు మేము విచారణ చేయడం జరుగుతుంది.
నిజంగా ర్యాగింగ్ అనేది జరిగిందా లేకపోతే?
ర్యాగింగ్ అనేది మాకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, అలాంటి కంప్లైంట్స్ కూడా ఏం లేవు ర్యాగింగ్ జరిగినట్టు. గత కొద్ది రోజులు కూడా మేము వెరిఫై చేస్తున్నాం. ర్యాగింగ్ అనేది మాకు ఇక్కడ ఏం జరిగినట్టు ఎలాంటి లేదు, ఇన్ఫర్మేషన్ లేదు. మేము ఆ విధంగా కూడా మేము తోటి స్నేహితులను కూడా మేము ఎంక్వైరీ చేసి ఫర్దర్గా అట్లా ఏమన్నా ఉంటే కూడా మేము చర్య తీసుకోవడం జరుగుతుంది.